పిల్లు పొదరిల్లు చుక్కలు ఆకాశం హరివిల్లు పొదరిల్లు చుక్కలు ఆకాశం అన్నీ అందరి కోసం నువ్వు ఉన్నది నా కోసం నేనున్నది నీ కోసం సిరిమల్లి చాపిల్లి దిక్కులు ఆకాశం అన్నీ అందరి కోసం ను నా కోసం నేనున్నతి నీ కోసం ఓహో తలి మొక్కలుగా చిరునవులు పువ్వులుగా అది నీ చిరునవ్వులుగా మారేను నెలవంకే జాబిలిగా చాబిలిగా జాబిలి మిన్నెలగా అది కొన్ని చూపులుగా తోచేను నీ చూపులలో నా నౌలలో మధురిమలి పెరిగేను సిరిమల్లి జాబిల్లి చుక్కలు ఆకాశం అన్నీ అందరి కోసం నువ్వు నా కోసం நீ நோசம் நீ அலக்கே சிந்தூரம் நலக்கே சங்கீதம் நொகசே அந்த பிருந்தாவனம் நி மாட்டே மக்கந்தம் நனசே மந்தாரதோ அணு அணுவோ நந்தம் తీయనిది వసివాడనిది మన ఇద్దరి అనుబంధం హరివిల్లు పొదరిల్లు చుక్కలు ఆకాశం అన్నీ అందరి కోసం నువ్వున్నది నా కోసం నేనున్నది నీ కోసం సిరిమల్లి జాబిల్లి దిక్కులు ఆకాశం అన్నీ అందరి కోసం నువ్వున్నది నా కోసం నేనున్నది నీ కోసం